V S ninety nine news కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును హర్షిస్తూ స్వాగతిస్తూ కీసర మండలం అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి అలాగే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్న చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కీసర మండలం దళిత మాదిగ నాయకులు. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ఏబిసిడి వర్గీకరణ ఉద్యమం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అలుపెరగని పోరాటంతోనే సాధ్యపడిందని కీసర మండల ఎంఆర్పీఎస్ నాయకులు తెలిపారు. జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో ఏర్పడిన ధర్మాసనం షెడ్యూల్ కులాల, షెడ్యూల్ తెగలు ఏబిసిడి వర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వానికి హక్కు కల్పించడం ముప్పై సంవత్సరాల మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ సుదీర్ఘ పోరాట ఫలితమే ఎస్సీ వర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టులో ఏడుగురు ధర్మాసనం షెడ్యూల్ కులాల, షెడ్యూల్ తెగల ఏబిసిడి వర్గీకరణకు సానుకూలంగా తీర్పు ఇచ్చిందని, ఇచ్చినందుకు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం విజయ తీరాలకు చేరుకున్నందుకు హర్షం వ్యక్తం చేస్తూ కీసర మండల కేంద్రంలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి అలాగే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంచుతూ సంబరాల్లో పాల్గొన్నారు. మందకృష్ణ నాయకత్వంలో మొదలైనటువంటి ఈ పోరాటం వర్గీకరణ కోసం కాకుండా ఆరోగ్యశ్రీ ఫలాలు, వికలాంగుల వృత్తుల పెన్షన్, చిన్నపిల్లల గుండె జబ్బుల ఆపరేషన్ కోసం సమాజంలో అనేక పోరాటాలకు శ్రీకారం చుట్టి ఈ రోజు షెడ్యూల్ కులాల, షెడ్యూల్ తెగల విద్య, ఉద్యోగ ప్రమోషన్లకై మాదిగ మాదిగ ఉపకులాల నాయకత్వంలో ఇరవై ఐదు శాతం జనాభాకు వర్గీకరణ కల సాకారమైనది. రక్తాన్నైనా చిందిస్తాం, వర్గీకరణ సాధిస్తామని చెప్పి ఈ రోజు ఆ వర్గీకరణ సాధించిన ఘనత మాదిగ మాదిగ ఉపకులాలది. ఈ యొక్క వర్గీకరణ ఉద్యమంలో ప్రాణాలు పోగొట్టుకున్న అమరులకు ఈ యొక్క విజయం అంకితం చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు మోయరుగు ముత్యాలు, బక్కని నరసింహారావు, చొక్కాపురం శ్రీరాములు, బీఎస్సీ మేడ్చల్ నియోజకవర్గం అధ్యక్షులు బోడా జంగయ్య, చినింగని మల్లేష్, గోధుమకుంట గ్రామ మాజీ ఉప సర్పంచ్ మంచాల రాజలింగం, అంబేద్కర్ సంఘం ఉపాధ్యక్షులు బక్కని కుమార్, కీసర మండలం అంబేద్కర్ సంఘం మాజీ అధ్యక్షులు మేరుగు రవీందర్, మాజీ ఉపాధ్యక్షులు బంటు శ్రీనివాస్, అడ్వకేట్ బోడ శ్రీనివాస్, చీర్యాల గ్రామ అంబేద్కర్ సంఘం అధ్యక్షులు బోడా నరసింహారావు, కొమ్ము నరసింహ, బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు చినింగని బాలరాజ్, కీసర మండల కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు చినింగని నరసింహ, మేడ్చల్ జిల్లా స్వచ్ఛ భారత్ కన్వీనర్ చినింగని సుధాకర్, కీసర మండలం అంబేద్కర్ సంఘం కోశాధికారి కానుకుంట్ల శ్యామ్ కుమార్, సంయుక్త కార్యదర్శి కట్టా శంకరయ్య, కంచమీర సంతోష్, మేరుగు నవీను, ఎర్ర సాయిలు, మధుసూదన్, వెంకటేష్ పాల్గొన్నారు.
మందకృష్ణ గారి.
నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై మాదిగా, జై మాదిగా.
మాదిగా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ అదే రకంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల క్రితం మన అణగారిన వర్గాల అన్యాయాన్ని అన్యాయం గురించి కొట్లాడడానికి కృష్ణా జిల్లా ఈదుమూడి అనే గ్రామంలో ఒక పదహారు మంది యువకుల చేత ఇక్కడ ఉన్నటువంటి మన మాదిగల యొక్క దశ దిశ దిక్సూచి అయినటువంటి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏర్పాటు చేసినటువంటి ఆనాటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేక ఉద్యమ రూపాలు తీసుకుంటూ అనేక ఆటుపోట్లు ఆటుపోట్లు భరిస్తూ ఇతరత్ర సంఘాలకు కూడా మన ఎంఆర్పిఎస్ మాదిగ దండోర సంఘం ఆదర్శంగా నిలవడం అనేది హర్షణీయం. ఏ రకంగానైతే మన దండోర సంఘాన్ని చూసుకొని అన్ని సంఘాలు తుడుం దెబ్బ లాంటి కానీ, కుర్మ సంఘాలు లాంటి కానీ, డోల్ దెబ్బ సంఘం లాంటిది కానీ, చివరకు రెడ్డి సంఘం కూడా, తర్వాత ముదిరాజ్ సంఘం కూడా, అనేక కుల సంఘాలు మన సంఘాన్ని చూసే బలపడి వారి వారి కులాల యొక్క హక్కుల గురించి పోరాటం చేయడం మనం చూస్తూ ఉన్నాం. అదే క్రమంలో మనకు జరుగుతున్నటువంటి మనకు మాదిగలకు మాదిగ ఉపకులాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రతిఘటిస్తూ ముప్పై సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం పోరాటానికి నాయకత్వం నాయకత్వం వహించిన మందకృష్ణ మాదిగ గారు అదే పేరు మీద వివిధ అనేక సంఘాలు వచ్చినా కూడా అంతిమ దశగా మనం మన లక్ష్యం, మన యొక్క జాతి లక్ష్యం, ఎంఆర్పిఎస్ యొక్క లక్ష్యం ఏబిసిడి వర్గీకరణ, ఆ లక్ష్యాన్ని మనము చేరుకోవడం జరిగింది. దానికి పార్లమెంట్లో గౌరవ ప్రధాని గారు పూర్తి మద్దతు తెలిపినందుకు మన మండలం తరఫున కానీ, తర్వాత అసెంబ్లీలో రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీలో అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో మద్దతు తెలిపినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ అన్నగారికి పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొ పాల్గొన్నటువంటి మీరందరికీ మరొకసారి ఉద్యమ జైభీములు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.